ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది పొన్నగంటి సుధ. ముందుగా ముఖ్యాంశాలు. భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో ఈ రాత్రి PSLV C-60 వాహక నౌక ద్వారా రెండు ఉపగ్రహాలను నింగిలోకి పంపనుంది. జలాంతర్గాముల సామర్థ్యాన్ని పెంచే దిశగా రక్షణ మంత్రిత్వ శాఖ సాంకేతిక ఉత్పత్తులకు సంబంధించి రెండు ఒప్పందాలు చేసుకుంది. పంటల గరిష్ట అమ్మకం ధరకు చట్టపరమైన హామీ ఇవ్వాలన్న డిమాండ్తో పంజాబ్లో రైతులు చేపట్టిన బంద్ ప్రశాంతంగా ముగిసింది. రానున్న రోజుల్లో ఉత్తర భారతదేశంలో ఉష్ణోగ్రతలు గణనీయంగా తగ్గుముఖం పడతాయని భారత వాతావరణ విభాగం తెలియజేసింది. ఇక వార్తల వివరాలు. భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో శ్రీహరికోట నుంచి రెండు ఉపగ్రహాలను ప్రయోగించనుంది. అంతరిక్ష నౌకల డాకింగ్, అన్డాకింగ్లను ప్రదర్శించడానికి ఉద్దేశించి ఆంధ్రప్రదేశ్లోని శ్రీహరికోట నుంచి ఈరోజు రాత్రి 10:15 ఈ ప్రయోగం చేపట్టనుంది. ఇస్రోకు చెందిన PSLV C-60 ఈ రెండు ఉపగ్రహాలను నింగిలోకి తీసుకువెళ్లనుంది. War horse rocket, polar satellite launch vehicle రెండు ఉపగ్రహాలు SDX-01, SDX-02లను 476 కిలోమీటర్ల ఎత్తులోని వృత్తాకార కక్షలో ప్రవేశపెడుతుంది. అనంతరం వచ్చే నెల మొదటి వారంలో స్పేస్ డాకింగ్ ఎక్స్పెరిమెంట్ స్పాడెక్స్ను చేపట్టనుంది. చంద్రుని నుంచి రాళ్లు, మట్టిని సేకరించడం, చంద్రుని ఉపరితలంపై వ్యోమగామిని దింపటం వంటి అంతరిక్ష పరిశోధనలో భారతదేశ భవిష్యత్ ప్రయత్నాలకు స్పాడెక్స్ మిషన్ ఒక మెట్టు అని నిపుణులు పేర్కొంటున్నారు.
We have the launch of PSLV C-60, launching the very important satellite called SpaDeX. This is a space docking experiment satellite. For us, this mission is very important mission because this is the first time we are launching two satellites to do a docking demonstration in orbit. We also have another 24 payloads from ISRO centers as well as private companies and startups who are testing it in flight using the platform called POEM. The launch, the satellite will go to orbit. Then the next 1 week we have a lot of operations. Then the docking will take place in a week's time from after launch. After that, we are going to have a launch of the PSLV N1 test, launching the technology development satellite TDS-01.
భారత ప్రభుత్వ రక్షణ మంత్రిత్వ శాఖ సుమారు 2,687 కోట్ల రూపాయల విలువైన ఒప్పందాలను చేసుకుంది. న్యూఢిల్లీలో రక్షణ శాఖ కార్యదర్శి రాజేష్ కుమార్ సింగ్ సమక్షంలో రెండు ఒప్పందాలపై సంతకాలు జరిగాయి. Air independent propulsion AIP plug నిర్మాణం కోసం ముంబైలోని మజాగాన్ డాక్ షిప్ బిల్డర్స్ లిమిటెడ్తో 1,990 కోట్ల రూపాయల ఒప్పందం కుదిరిందని రక్షణ మంత్రిత్వ శాఖ తెలిపింది. అలాగే ఫ్రాన్స్లోని నావెల్ గ్రూప్తో సుమారు 877 కోట్ల రూపాయల వ్యయంతో మరో ఒప్పందం కుదుర్చుకుంది. ఏఐపీ టెక్నాలజీని డిఆర్డీఓ దేశీయంగా అభివృద్ధి చేస్తోందని పేర్కొంది. ఏఐపీ ప్లగ్ నిర్మాణం, దాని ఏకీకరణకు సంబంధించిన ప్రాజెక్టు సంప్రదాయ జలాంతర్గాముల సామర్థ్యాన్ని పెంపొందించుతుందని, అలాగే ఆత్మనిర్భర్ భారత్కు దోహదపడుతుందని మంత్రిత్వ శాఖ తెలియజేసింది.
పంటలకు గరిష్ట అమ్మకం ధరకు సంబంధించి చట్టపరమైన హామీ ఇవ్వాలని డిమాండ్ చేస్తూ పంజాబ్లో రైతు సంఘాలు బంద్కు పిలుపునిచ్చాయి. కిసాన్ యూనియన్ పిలుపు మేరకు పంజాబ్లో రైతులు చేపట్టిన బంద్ ప్రశాంతంగా ముగిసింది. రైళ్లు, బస్సుల రాకపోకలకు అడ్డగించి ట్రాఫిక్ను స్తంభింపజేయడంతో సాధారణ ప్రజలకు అసౌకర్యం కలిగింది. అయితే అంబులెన్సుల వంటి అత్యవసర సేవలు మామూలుగా కొనసాగాయి. ఈ నేపథ్యంలో భారతీయ రైల్వే శాఖ 150 రైళ్లను రద్దు చేసింది. అదేవిధంగా 13 రైళ్లను రీషెడ్యూల్ చేసినట్టు ఉత్తర రైల్వే తెలియజేసింది. రానున్న రోజుల్లో ఉత్తర భారతదేశంలో ఉష్ణోగ్రతలు గణనీయంగా తగ్గుతాయని భారత వాతావరణ విభాగం ఐఎండీ తెలిపింది. దేశ రాజధానితో సహా ఉత్తర భారతదేశం మొత్తం నూతన సంవత్సరం ప్రారంభంలో చల్లదనం నెలకొని ఉంటుందని పేర్కొంది. జమ్మూ కశ్మీర్, లద్దాఖ్, పంజాబ్, హర్యానా, రాజస్థాన్లో చలిగాలులు వీస్తాయని వివరించింది. ఈశాన్య రాష్ట్రాలతో పాటు పంజాబ్, హర్యానా, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్లలో రానున్న 2-3 రోజుల్లో రాత్రి, ఉదయం వేళల్లో దట్టమైన పొగమంచు అలముకుంటుందని, అలాగే వాయువ్య భారత్లో కూడా దట్టమైన పొగమంచు కమ్ముకుంటుందని ఐఎండీ సీనియర్ శాస్త్రవేత్త డాక్టర్ సోమాసేన్ రాయ్ వివరించారు. తమిళనాడు కోస్తా తీరంలో భారీ వర్షాలు కురుస్తాయని చెప్పారు. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఈరోజు న్యూఢిల్లీలో పరిశ్రమ ప్రతినిధులతో 5వ ప్రీ బడ్జెట్ సమావేశానికి అధ్యక్షత వహించారు. రాబోయే కేంద్ర బడ్జెట్ 2025-26 దృష్ట్యా జరిగిన ఈ సమావేశానికి కేంద్ర ఆర్థిక శాఖ ప్రధాన సలహాదారుతో పాటు ఆర్థిక, పెట్టుబడులు, ఆర్థిక వ్యవహారాలు, పరిశ్రమలు తదితర శాఖల కార్యదర్శులు హాజరయ్యారు. 2025-26 ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన కేంద్ర బడ్జెట్ను వచ్చే సంవత్సరం ఫిబ్రవరి 1వ తేదీన పార్లమెంటులో ప్రవేశపెట్టాలని కేంద్ర ఆర్థిక శాఖ యోచిస్తోంది. కాగా ఈ బడ్జెట్ ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ వరుసగా 8వసారి ప్రవేశపెట్టిన బడ్జెట్గా నిలవనుంది. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. ఈ సంవత్సరం ఎన్సీసీ రిపబ్లిక్ డే క్యాంపు 2025లో రికార్డు స్థాయిలో 917 మంది మహిళా క్యాడెట్లు పాల్గొంటున్నారని NCC DG lieutenant general Gulbir Pal Singh తెలిపారు. నెల రోజుల పాటు జరగనున్న ఈ శిబిరం ఢిల్లీ కంటోన్మెంట్లోని కరియప్ప పరేడ్ గ్రౌండ్లో సర్వధర్మ పూజతో ఈరోజు ప్రారంభమైంది. 28 రాష్ట్రాలు, 8 కేంద్రపాలిత ప్రాంతాల నుంచి వచ్చిన 2,361 మంది క్యాడెట్లు ఈ శిబిరంలో పాల్గొంటున్నారు. ఈ సందర్భంగా డీజీ శిబిరానికి ఎంపికైన క్యాడెట్లను అభినందించి స్వాగతించారు. నేషన్ ఫస్ట్ అనే స్ఫూర్తితో మతం, భాష, కులం అనే అడ్డంకులను అధిగమించి చిత్తశుద్ధి, నిస్వార్థ సేవ, సహృదయం, జట్టు కృషి వంటి లక్షణాలను ప్రదర్శించాలని ఆయన క్యాడెట్లకు సూచించారు.
గుజరాత్లో సుప్రసిద్ధ రన్ ఉత్సవ్ను సందర్శించేందుకు ప్రజలు దేశం నలుమూల నుంచి వస్తున్నారు. ఈ ఉత్సవాన్ని సందర్శించాలన్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విజ్ఞప్తికి స్పందించి ప్రజలు ఇక్కడకు వచ్చి ఎడారి వాతావరణాన్ని ఆస్వాదిస్తున్నారు. సుమారు 3 నెలల పాటు జరిగే ఈ ఉత్సవాలు నూతన సంవత్సర వేడుకలకు ముందు ఉత్సాహంగా సాగుతున్నాయి. సందర్శకుల రద్దీని తట్టుకునే విధంగా ఇక్కడి ఉత్సవాల నిర్వాహకులు అన్ని ఏర్పాట్లు చేశారు. భుజ్ నుంచి కచ్ వరకు సులభంగా చేరుకోవడానికి వోల్వో బస్సు సర్వీసులను ఏర్పాటు చేశారు. మహాకుంభమేళా నేపథ్యంలో విజయవాడ మీదుగా ప్రత్యేక రైళ్లు నడపనున్నట్టు రైల్వే అధికారులు తెలిపారు. తిరుపతి బెనారస్ ప్రత్యేక రైలు జనవరి 18, ఫిబ్రవరి 8, 15, 23వ తేదీలో శనివారం రాత్రి 8:55 తిరుపతిలో బయలుదేరి సోమవారం మధ్యాహ్నం 3:45 బెనారస్ చేరుకుంటుంది. తిరుగు ప్రయాణంలో ఈ రైలు జనవరి 20, ఫిబ్రవరి 10, 17, 24వ తేదీలో బెనారస్లో మంగళవారం సాయంత్రం 5:30 బయలుదేరుతుంది. అలాగే నర్సాపూర్ బెనారస్ ప్రత్యేక రైలు జనవరి 26, ఫిబ్రవరి 2వ తేదీలో నర్సాపూర్లో ఉదయం 6 గంటలకు బయలుదేరి మరుసటి రోజు మధ్యాహ్నం 3:45 బెనారస్ చేరుకుంటుంది. తిరుగు ప్రయాణంలో జనవరి 27, ఫిబ్రవరి 3వ తేదీలో రైలు బెనారస్లో సాయంత్రం 5:30 బయలుదేరుతుంది. పూర్వ ప్రధానమంత్రి డాక్టర్ మన్మోహన్ సింగ్కు భారతరత్న బిరుదు ఇవ్వాలని తెలంగాణ శాసనసభ కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసింది. తెలంగాణ శాసనసభ ఈరోజు ప్రత్యేకంగా సమావేశమై దివంగత నేతకు ఘనంగా నివాళులర్పించింది. ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో కీలక పాత్ర పోషించిన డాక్టర్ మన్మోహన్ సింగ్ విగ్రహాన్ని హైదరాబాద్లో ఏర్పాటు చేయాలని ఏకగ్రీవంగా తీర్మానించగా శాసనసభ్యులు మద్దతు తెలిపారు. సంతాప తీర్మానాన్ని ప్రవేశపెట్టిన ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి మాట్లాడుతూ మన్మోహన్ సింగ్ దూరదృష్టిగల ఆర్థికవేత్త అని, గొప్ప నాయకుడని గుర్తు చేశారు. సరళీకరణ, ప్రైవేటీకరణ, ప్రపంచీకరణ వంటి విధానాల ద్వారా భారతదేశ ఆర్థిక వ్యవస్థను మార్చడంలో ఆయన కీలక పాత్ర పోషించారని పేర్కొన్నారు. ప్రపంచ స్థాయి పోటీతత్వానికి భారత్ను సన్నద్ధం చేశారని, ఆయన దేశ ఆర్థిక సంస్కరణల రూపశిల్పి అని వ్యాఖ్యానించారు. వివిధ హోదాల్లో మన్మోహన్ చేసిన విశిష్ట సేవలను గుర్తు చేసుకున్నారు. మెల్బోర్న్ వేదికగా ఆస్ట్రేలియా, భారత్ జట్ల మధ్య జరిగిన నాలుగవ క్రికెట్ టెస్టు మ్యాచ్లో ఆస్ట్రేలియా జట్టు 184 పరుగుల తేడాతో ఈరోజు విజయం సాధించింది. ఆస్ట్రేలియా నిర్దేశించిన 340 పరుగుల లక్ష్య ఛేదనలో భారత్ 155 పరుగులకే ఆలౌట్ అయింది. యశస్వి జైస్వాల్ 84 పరుగులు చేయగా రిషబ్ పంత్ 30 పరుగులు చేశాడు. దీంతో 5 టెస్టుల సిరీస్లో ఆతిథ్య జట్టు 2-1 ఆధిక్యంలో ఉంది. ఆకాశవాణి జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో ఈ రాత్రి PSLV C-60 వాహక నౌక ద్వారా 2 ఉపగ్రహాలను నింగిలోకి పంపనుంది.
జలాంతర్గాముల సామర్థ్యాన్ని పెంచే దిశగా రక్షణ మంత్రిత్వ శాఖ సాంకేతిక ఉత్పత్తులకు సంబంధించి రెండు ఒప్పందాలు చేసుకుంది. పంటల గరిష్ట అమ్మకం ధరకు చట్టపరమైన హామీ ఇవ్వాలన్న డిమాండ్తో పంజాబ్లో రైతులు చేపట్టిన బంద్ ప్రశాంతంగా ముగిసింది. రానున్న రోజుల్లో ఉత్తర భారతదేశంలో ఉష్ణోగ్రతలు గణనీయంగా తగ్గుముఖం పడతాయని భారత వాతావరణ విభాగం తెలియజేసింది. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు ఉదయం 6:45 ప్రాంతీయ వార్తలు వింటారు.